What are you talking about అన్నాడు SHIVA. నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావట్లేదా? ఇలాంటి విల్లాస్లో ఉండే ఫేసేనా నీది? At least villa entrance gate కూడా దాటలేవు. దూరం నుంచి చూసి సంతోషించండి అని వెటకారంగా అన్నది టీనా. SHIVA చంద్రయాన్ని ఇన్సల్ట్ చేసిన విషయం ఆమెకి తెలుసు. ఇప్పుడు ఆమె శివని ఇన్సల్ట్ చేసి ఆ విషయం చంద్రయానికి చెప్పి అతనితో ఇంకాస్త సన్నిహితంగా ఉండొచ్చని ప్లాన్. మేమిక్కడుంటే మధ్యలో నీకేంటి ప్రాబ్లం అని కోపంగా అన్నది సురభి. టీనా అలా తన హస్బెండ్ని తక్కువ చేసి మాట్లాడటం సురభి తట్టుకోలేకపోయింది. నేను వాక్ చేసే రోడ్లో మీరు వాక్ చేసినా నాకు అసహ్యంగా ఉంటుంది. ఈరోజు నేను నాకు కాబోయే హస్బెండ్ మా ఇద్దరి కోసం తీసుకున్న విల్లాని చూడటానికి వచ్చాం. మమ్మల్ని చూస్తుంటే నీకు అసూయగా ఉందా? మీరంతా రెసిడెన్షియల్ ఏరియాలో ఉండటానికి సరిపోతారు. బృందావనం విల్లాస్లో ఒక్కో ఫ్లాట్ ఎంత ఖరీదుంటుందో తెలుసా? దాదాపు కోటి రూపాయలుంటుంది. మీరు లైఫ్ అంతా వర్క్ చేసినా అందులో సగం కూడా సంపాదించలేరు అని హేళనగా అన్నది టీనా. మీ విల్లా కాస్ట్ కోటి రూపాయలా? నిజానికి బృందావనం విల్లాస్లో ఖరీదైన విల్లా కాస్ట్ కోటి ఇరవై లక్షలుంటుంది అని అన్నాడు SHIVA. అలా మాట్లాడ్డానికి నీకెంత ధైర్యం? నీకు కోటి రూపాయల విల్లా అంటే తక్కువగా కనిపిస్తుందా అని టీనా పక్కనున్న సూట్లోని వ్యక్తి అన్నాడు. అలాంటి విల్లాస్లో కాలు పెట్టడానికి కూడా పనికిరారు మీరు. మా కాలి కోటికి కూడా సరిపోరు. కాని మాటకి మాట మాట్లాడతారు అని నవ్వింది టీనా. అసలెప్పుడైనా మీ ఫేస్ని మీరు అద్దంలో చూసుకున్నారా? కోటి రూపాయల విల్లా తక్కువ విల్లా అని చెప్పడానికి సిగ్గుండాలి అని అన్నాడు టీనా బాయ్ ఫ్రెండ్. ఏంటి SHIVA ఇది? అసలు ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు అని SHIVA చేయి పట్టుకుని అడిగింది సురభి. ఆమెకదంతా చాలా చిరాగ్గా ఉంది. శివకి కూడా అలానే ఉంది. నిజానికి సురభి కంపెనీలో వైస్ చైర్మన్ అయినప్పటికీ ఇప్పటికిప్పుడు కోటి రూపాయల విల్లాని కొనలేదు. ఇంకా కోటి రూపాయల కంటే ఎక్కువ ఖరీదు చేసే విల్లాని ఎలా కొంటుంది? అన్ని డబ్బులు ఆమెకి ఎక్కడి నుంచొస్తాయి అని అనుకున్న టీనా వాళ్లతో అలా అగ్లీగా మాట్లాడుతుంది. టీనా, వాళ్లతో నీకెందుకు? వాళ్ళని చూస్తుంటే పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళలా ఉన్నారు. మా ఇంట్లో వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి కూడా సరిపోరు. వాళ్లతో మాట్లాడి నీ స్థాయిని తగ్గించుకోకు. రా లోపలికెళ్దాం అని అన్నాడు టీనా బాయ్ ఫ్రెండ్. వెళ్దాం అర్జున్, వెయిట్ అంది టీనా. ఆమెకి శివని ఇంకాసేపు ఆడుకోవాలని అనిపిస్తుంది.
చూడు సురభి, చంద్రయాన్ నీకు చాలా వాల్యూ ఇచ్చాడు. అలానే అతని ఫ్యామిలీ హై క్లాస్ ఫ్యామిలీ. అతను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో ఓడిపోయావు. నువ్వింకా ఈ యూజ్లెస్ ఫెలోతోనే ఉండడానికి ఇష్టపడుతున్నావు. ఇప్పటికీ చంద్రయాన్ నువ్వంటే పడి చేస్తున్నాడు. నేను నీకో సలహా ఇవ్వనా? నువ్వితనితో ఉంటూ అంత నీచమైన జీవితం గడిపే కంటే అతని దగ్గరికెళ్ళి అతడి ఉంపుడు గత్తిగా ఉండు, మంచి లైఫ్ ఉంటుంది అని అన్నది టీనా. ఆమె ఇక్కడ జరిగేదంతా చంద్రయాన్కి చెప్పి అతని దగ్గర మంచి పేరు తెచ్చుకుని చంద్రయాన్ని అతని తండ్రిని తన వెడ్డింగ్కి ఇన్వైట్ చేయాలని అనుకుంటుంది. వాళ్లే కనుక తన వెడ్డింగ్కి వస్తే తన బంధువులందరి ముందు చాలా గ్రాండ్గా ఉంటుందని అనుకుంటుంది. మాటలు జాగ్రత్తగా రాని, అతను నా హస్బెండ్. ఆ చంద్రయాన్ ఎవరు? నేనెందుకు అతనికి వాల్యూ ఇవ్వాలి అని కోపంగా అరిచింది సురభి. నీలాంటి వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు అని అన్నది టీనా. హలో, ఇంకొక్క మాట మాట్లాడితే బిల్డింగ్ పైనుంచి తోసేస్తాను అని కోపంగా అరిచింది సురభి. అదే సమయంలో శివకి స్టీఫెన్ నుంచి ఫోన్ వచ్చింది. అతను కాల్ లిఫ్ట్ చేశాడు. హలో శివ సార్, నేను స్టీఫెన్ని. మీరు బిజీగా ఉన్నారా అని అడిగాడు స్టీఫెన్. శివ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళాడు. చూసావా, మీ ఆయన చాలా తెలివైనవాడు. ఇక్కడుంటే ఇంకా ఎన్ని మాటలు పడాల్సొస్తుందో అని ఫోన్ వంక పెట్టుకుని పక్కకు వెళ్ళాడు. కోటి రూపాయలు విలువ చేసే నా విల్లా తక్కువదన్నాడు. అలాంటి వ్యక్తికి ఇలాంటి చౌకబారు ట్రిక్సే తెలుస్తాయి అని సురభితో అన్నది టీనా. అవతల ఫోన్లో మాట్లాడుతున్న శివ, చెప్పు స్టీఫెన్ అని అన్నాడు. శివ సార్, రాహుల్ పారిపోయినట్లుగా అనిపిస్తుంది. అతని వైఫ్ మా దగ్గరే ఉంది. ఆమెను ఇక్కడే ఉంచి డబ్బులు తీసుకొస్తానని వెళ్ళినవాడు ఇంతవరకు రాలేదు. ఆమె గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమెని ఎలా డీల్ చేయమంటారు అని అడిగాడు స్టీఫెన్. అక్కడ సురభితో మాట్లాడుతున్న టీనా, సురభి, నా హస్బెండ్ని నీకు ఇంట్రడ్యూస్ చేయలేదు కదా? ఇతను నాకు కాబోయే భర్త అర్జున్ రాజ్. తనకి చాలా పెద్ద పెద్ద బిజినెస్లున్నాయి అని సురభితో చెప్పి, అర్జున్ తను సురభి, షికా గ్రూప్స్లో వైస్ చైర్మన్ అని అన్నది టీనా. ఆమెకి సురభి ముందు తన హబ్బీ చాలా గొప్ప అని చెప్పుకోవడం హ్యాపీగా అనిపించింది. హా సురభి, నీకు వైజాగ్ సిటీలోని స్టీఫెన్ కింగ్ తెలుసా? వాళ్ళు సెకండ్ గ్రేడ్ ఫ్యామిలీలో నంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. ఆయనే నాకు కాబోయే మామగారు, అర్జున్ ఫాదర్ అని హ్యాపీగా అన్నది టీనా.
మా నాన్నగారి గురించి మీరెప్పుడైనా విన్నారా అని చిరునవ్వుతో అడిగిన అర్జున్, మీరు చాలా పూర్ ఫ్యామిలీ కదా, మీరు నా విల్లానే తక్కువ చేసి మాట్లాడారు. మీరిప్పుడే నా ముందు నుంచి వెళ్ళిపోండి. ఫ్యూచర్లో మళ్ళీ నాకు కనిపిస్తే మిమ్మల్ని ఖచ్చితంగా కొడతాను. మా నాన్న బలంతో మీ షికా ఫ్యామిలీని తొక్కేస్తాను అని అన్నాడు. సురభి, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బావుంటుంది, లేదంటే మీరు చాలా బాధపడాల్సి వస్తుంది అని అన్నది టీనా. అప్పటి వరకు వాళ్ళ మాటలన్నీ సైలెంట్గా స్టీఫెన్కి వినిపించిన శివ స్పీకర్ ఆఫ్ చేసి, విన్నావు కదా, ముందిప్పుడు చేయాల్సింది చేయి అని ఫోన్ కట్ చేశాడు. ఇక వెంటనే అర్జున్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ లిఫ్ట్ చేసిన అర్జున్ అవతల చెప్పేది విని షాక్ అయ్యాడు. శివ వైపు చూస్తున్న అర్జున్ కాళ్ళు భయంతో సన్నగా వణుకుతున్నాయి. సరే నాన్న, నాకర్థమైంది అని భయంగా ఫోన్ కట్ చేసిన అర్జున్ శివ వైపు చూసి నవ్వాడు. ఏంటి అర్జున్, మామయ్య గారు కాల్ చేశారా అని నవ్వుతూ అన్నది టీనా. నోరు మూసుకో, ఎవరు నీకు మామా అని సడన్గా అన్నాడు అర్జున్. ఆమె ముఖం పాలిపోయింది. అతని మాటలు ఆమెను భయపెట్టాయి. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఏమైంది బేబీ అని తీయగా అన్నది టీనా. అర్జున్ ఫుల్లుగా ఇరిటేట్ అయి టీనా చంపపై లాగిపెట్టి కొట్టాడు. ఆమె గిర్రున తిరిగి కింద పడ్డది. ఆమె చెంపపై అర్జున్ ఐదు వేళ్ల అచ్చులు క్లియర్గా కనిపిస్తున్నాయి. సురభిని విల్లాలోకి తీసుకెళ్తే ఆమె ఎలా ఫీలవుతుంది? ఆమెకి ఇప్పటికైనా శివ తన గురించి పూర్తిగా చెప్తాడా? లేదా ఆమె పూర్తిగా అతని సొంతమయ్యే వరకు ఆగుతాడా? శివ నెక్స్ట్ స్టెప్ ఏంటి? కృతిని ఏం చేస్తారు? బయటపడిన రాహుల్ సైలెంట్గా ఉంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.